హాయ్ అండి, welcome to my channel. మీకు పెళ్ళయిందా? పెళ్ళై 1 ఇయర్ అయిపోయిందా? ఇంకా పిల్లలు కనలేదా? ఏంటి ప్రాబ్లము? ఎవరిలో ఉంది ప్రాబ్లము? మీరు ఎక్కడైనా చూయించుకోకపోయారా? ఇలాంటి డైలాగ్స్ అయితే పిల్లలు లేని వాళ్ళు బాగా వింటుంటారు. న్యాచురల్గా అసలు pregnancy ఎలా వస్తుంది, అసలు pregnancy రాకపోవడానికి కారణాలు ఏంటివి అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ వీడియోలో మీకు పిక్చర్లో కనిపించినట్టు ఇది యూట్రస్. యూట్రస్లో అటు ఇటు బ్యాక్స్ లాగా ఉన్నవి ఓవరీస్. ఓవరీస్లో మనకి ఫాలికల్స్ అంటే ఎగ్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇవి ఫామ్ అయిన ఎగ్స్ 15 డేస్ అంటే ఓవులేషన్ టైంలో పక్కనే ఉన్న ట్యూబ్లోకి వస్తాయి. ట్యూబ్లోకి వచ్చినప్పుడు అప్పుడు ఎప్పుడైతే స్పర్మ్ వెళ్ళి కలుస్తుందో అప్పుడు మనకు అది బేబీ లాగా ఫామ్ అయ్యి యూట్రస్లో అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది న్యాచురల్గా pregnancy వచ్చేసే ఇది టైం అనమాట. అంటే ఎలా ప్రాసెస్ pregnancy వచ్చే ప్రాసెస్. ఇందులో అసలు pregnancy ఎందుకు రాదు, దీనికి ఎన్ని రకాల కారణాలు ఉన్నాయి, అసలు ఏ టైంలో pregnancy అనేది వస్తుంది అనే దానికి 4 ఫేసెస్ అయితే ఉంటాయి. మనకి ఫస్ట్ ఫేస్ వచ్చేసి మెన్స్ట్రువల్ ఫేస్. ఇది ఫస్ట్ స్టేజ్ అనమాట. ఈ స్టేజ్ మామూలుగా అందరికీ తెలిసినట్టే పీరియడ్స్ వస్తుంటాయి. కొంతమందికి stomach pain, vomitings, nausea sensation ఇవన్నీ కామన్, మీకు అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఫాలిక్యులర్ ఫేస్. ఇది పీరియడ్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఫేస్లో మనకి ఓవరీస్లో ఫాలికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దీంట్లో ఎన్ని ఫాలికల్స్ రిలీజ్ అయినా మీకు ఒకటే మెచ్యూర్ ఎగ్ అనేది ఉంటుంది. మిగతా వాన్ని ఒకటి మెచ్యూర్ అయిపోయి ఎగ్ ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అని బాడీ రీఅబ్జార్బ్ అనేది చేసుకుంటుంది. ఈ మెచ్యూర్ అయిన ఎగ్ 14 డేస్ అంటే ఫర్ the ovulation టైంలో అది ట్యూబ్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే స్పర్మ్ వెళ్ళి కలుస్తుందో అప్పుడు pregnancy అనేది కన్ఫర్మ్ అయ్యి బేబీ ఫామ్ అవుతుంది. ఇది అట్లా ఇది స్పర్మ్ వెళ్ళి కలిసినప్పుడు బేబీ ఫామ్ అవుతుంది కదా. ఒకవేళ కలవకపోతే మాత్రం అవన్నీ నార్మల్గా మళ్ళీ లాస్ట్ స్టేజ్ అనమాట. లాస్ట్ స్టేజ్ ఏంటి, అన్నీ బాడీ రీఅబ్జార్బ్ చేసేసుకొని ఆ ఎగ్ ఫర్టిలైజ్ కాకపోతే మళ్ళీ పీరియడ్స్ రూపంలో మనకి బ్లీడింగ్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. ఈ 4 ఫేసెస్ అయితే ఉంటాయి. అసలు ఇది రాకపోవడానికి, pregnancy రాకపోవడానికి ఫీమేల్స్లో ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయో, వాళ్ళల్లో ఎన్ని కాంప్లికేషన్స్ అయితే ఉంటాయో మేల్లో కూడా అన్నీ ఉంటాయి. మేలు కూడా అంతే కారణం అయి ఉంటాడు. మామూలుగా మనం ఇప్పుడు ఫీమేల్లో ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఏమేమి కాజెస్ ఉంటాయి అనే దాని గురించి చూద్దాము. ఫీమేల్ ఇన్ఫర్టిలిటీలో మనకి మెయిన్ కాజ్ వచ్చేసి పీసీఓడి. పీసీఓడి అంటే అందరికీ తెలుసు. మామూలుగా మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఎప్పుడైనా అంటుంటారు కదా, మీకు పీసీఓడి ఉంది అంటే నీటి బుడగలు ఉన్నాయి ఇలా చెప్తుంటారు కదా, అది పీసీఓడి ప్రాబ్లం అనమాట. ఇది ఎక్కువగా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వస్తుంది పీసీఓడి అనేది. ఇంకొకటి అసలు ఫాలిక్యులర్ ఫేస్ అన్నాను కదా, దాంట్లో కొంతమందికి ఎగ్స్ అనేవి రిలీజ్ కావు. ఎగ్సే రిలీజ్ కాని వాళ్ళకి ఇంకా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది చెప్పండి? అది అనమాట. అది ఇంకొకటి ఎండోమెట్రియోసిస్. ఎండోమెట్రియోసిస్ అంటే మీకు ఓవులేషన్ అయిపోయినప్పుడు యూట్రస్ దాని చుట్టూరు ఒక లేయర్ని ఏర్పాటు చేసుకుంటుంది, దాన్ని ఎండోమెట్రియం లేయర్ అంటారు. ఆ ఎండోమెట్రియం అక్కడ కాకుండా మిగతా ఇంకెక్కడైనా కూడా బయట వచ్చి ఎండోమెట్రియం లేయర్ ఏర్పడితే అలాంటి టైంలో కూడా ప్రెగ్నెన్సీ అనేది రాదు, దాన్ని ఎండోమెట్రియోసిస్ అంటారు. ఇంకొకటి వచ్చేసి ట్యూబల్ బ్లాక్. ట్యూబల్ బ్లాక్ అంటే మీకు ఎప్పుడైతే ఓవులేషన్ టైంలో ట్యూబ్లోకి వెళ్తుందో ఆ ట్యూబ్లో ఏదైనా బ్లాక్ ఉండి ఏదైనా ఆ ట్యూబ్ ఎగ్స్ అనేవి రాకుండా ఉంటే, ఎగ్స్ పాస్ కాకుండా ఉంటే దాంట్లో నుంచి ట్యూబ్లో నుంచి, అలాంటి టైంలో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉండవు. అలాగే ఇంకొక కాజ్ వచ్చేసి abnormality of the uterus. Uterus shape అనేది అబ్నార్మల్గా ఉన్న వాళ్ళకు కూడా, అంటే నార్మల్ షేప్ కాకుండా మిగతా షేప్లో ఏ షేప్లో ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ అనేది రావడం కష్టం అవుతుంది. ఇంకొంతమందిలో జెనెటికల్ ఫ్యాక్టర్స్. జెనెటికల్గా అంటే ఇంకా తెలిసిందే కదా, ఇంట్లో అమ్మ వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా అవి వాళ్ళ వల్ల కూడా మనకి రాకుండా ఉంటుంది. దీంట్లో ఫిజికల్గా ఫీమేల్లో ఫిజికల్గా ఎంత ఫిజికల్గా ఉన్న ప్రాబ్లము ఎంత ఇది చూపిస్తుందో వాళ్ళకి మెంటల్గా ఉన్న స్ట్రెస్ దానివల్ల కూడా ఈ ప్రెగ్నెన్సీ అనేది కొంతమందిలో రాకపోవచ్చు. ఇవి ఎంత important physical conditions, mental conditions కూడా ప్రెగ్నెన్సీ రావడానికి అంత ఇంపార్టెంట్ అనమాట. అందువల్ల ప్రెగ్నెన్సీ రాదు ఫీమేల్స్లో. ఈ వీడియో అయితే ఇంతే. Thanks for watching. Please subscribe. మీకు రేపు వీడియోలో మేల్ ఫర్టిలిటీ గురించి అయితే తెలుసుకుందాము. Thank you for watching. Bye.